శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ తీరం చేరిన నావ. రచన డి.కామేశ్వరి గారు, గలం జయశ్రీ. ఇది రెండవ భాగం. ఇక కథలోకి వెళితే, చిన్న బ్యాగ్ మాత్రం పట్టుకొని బస్సెక్కింది వాణి. అంతకంటే తీసుకెళ్లడానికి అసలేమున్నాయి? ఇంట్లో కట్టుకోవడానికి 2 చీరలు, సంగీత పాఠాలు చెప్పడానికి బయటకు కట్టుకునేందుకు 2 చీరలతో కాలక్షేపం చేస్తుంది వాణి. బొత్తిగా 2 చీరలతో ఊరెలా వెళ్తుంది? అందులో కాబోయే అత్తగారింటికి. తమ సంగతి ఎంత తెలిసినా బొత్తిగా ఇంత దైన్యస్థితిలో ఉన్నట్టు ఎలా తెలియనివ్వడం? 4 చీరలు కొనుక్కోవే అతనిచ్చిన డబ్బుతో, మన దరిద్రం ఎప్పుడూ ఉండేదే. అంత పెద్దింటికి వెళుతూ బొత్తిగా ఆ చీరలతో ఎలా వెళ్తావు అంది సత్యవతమ్మ. ఆ మాట నిజమే. ముందు ఖర్చుందన్న సంగతి తెలిసినా ఇది తప్పనిసరి ఖర్చు. అంచేత వాణి అప్పటికప్పుడు బజారుకెళ్ళి 2 చీరలు, 2 రెడీమేడ్ జాకెట్లు, పరికిని, తువాలు కొనక తప్పలేదు. బ్యాగ్లో బట్టలు సర్దుకొని చేతిలో 50 రూపాయలు పట్టుకొని బస్సెక్కింది వాణి. బస్సులో ఓ మూల కూర్చుంది. ఆమెకి ప్రయాణం ఉత్సాహంగా మాత్రం లేదు. కొత్త ఊరు, కొత్త చోటు, పెళ్లి కాకుండా అత్తవారింట్లో 10 రోజులు గడపాలంటే, అందులోనూ రాజారావు లేకుండా అంటే ఆమెకు బిడియంగా ఇబ్బందిగా ఉంది. ఎవరన్నా బస్టాండ్కి వస్తారో లేదో, రాకపోతే అడ్రస్ ఉంది, ఇల్లు తెలుసుకోలేదా ఆ మాత్రం? అనుమానాలు సందేహాలతో ఆలోచిస్తూ పరధ్యానంగా కళ్ళు మూసుకొని దిగులుగా పరధ్యానంగా కూర్చుంది వాణి. బస్సు బుర్రు బుర్రుమంటూ ఆగింది. అప్పటికి మధ్యదారిలో 2 ఊర్లలో ఆగింది. దిగినప్పుడల్లా పాకటి హోటల్లో డ్రైవర్, కండక్టర్ టీలు తాగారు. ప్రయాణికులు దిగిన వాళ్ళు దిగారు, కొందరు ఎక్కారు. ఈసారి మరో ఊరు కాబోలు అనుకుంటూ కళ్ళు విప్పింది వాణి. అప్పటికే పొద్దు బాగా ఏటవాలింది. శీతాకాలమేమో 5 గంటలకే సాయంత్రం అయిపోతోంది. రోడ్డువారా ఆగిన బస్సును చూసి ఊరేం కాదే, ఎందుకు ఆగింది చెప్పమా అనుకుంటూ చుట్టూ చూసింది వాణి. డ్రైవర్ దిగి బస్ బోనెట్ ఎత్తి చూస్తున్నాడు. కండక్టర్ దిగాడు. ప్రయాణికులు ఏమైంది అంటూ బద్ధకంగా వళ్ళు విరుచుకొని కిందికి దిగసాగారు. డ్రైవర్, కండక్టర్ కలిసి చావు కబురు చల్లగా చెప్పినట్టు ఫ్యాన్ బెల్ట్ తెగిందని కబురు చెప్పారు. ప్రయాణికులు కలవరపడ్డారు. ప్రయాణికులందరూ కలిసి దులిపారు ఇప్పుడేం చేస్తారు అంటూ. డ్రైవర్, కండక్టర్ నిర్విచారంగా బీడీ వెలిగించుకొని, చేసేదేముంది, ఏ లారీ అన్నా వస్తే స్పేరుంటే అడగాల, లేదంటే డిపోకి కబురెట్టి మరో బండి తెప్పించాలా అన్నారు. ఎవరి చేత కబురెడతారు అన్నారు ప్యాసింజర్లు. ఏ లారీ వాడన్నా వస్తే కబురెట్టాలా, లేదంటే ఇట్నుంచి వెళ్ళే బస్సు 6 గంటలకి వస్తుంది, ఆడితో చెప్పి వెంటనే బస్ పంపించమనాలా అన్నారు. ప్రయాణికుల గుండెల్లో రాయి పడింది.
డిపోకి కబురెళ్ళి అట్నుంచి బస్సు రావడం అంటే కనీసం మరో 3 గంటలు, అంటే రాత్రి 9 10 అవుతుందన్నమాట. వాణి గుండెల్లో రాయి పడింది. ఏ రాత్రి 10 గంటలకో ఊరు చేరితే చీకట్లో ఒకర్తి ఇల్లు వెతుక్కొని వెళ్ళాలా? అంతవరకు ఇక్కడ పడిగాపులు పడాలా? ఇదేం అవస్థ వచ్చి పడింది? అసలే ఈ ప్రయాణం అంటే బెంగగా ఉన్న వాణికి ఈ గొడవతో పెద్ద ఆపద నెత్తిన పడినట్టు బెంబేలు పడిపోయింది. అందరితో పాటు తను అనుకోని కాసేపటికి ధైర్యం తెచ్చుకుంది. చీకటి పడడం ఆరంభించింది. ఈ చీకట్లో ఇక్కడ కూర్చునే కంటే మరో 6 మైళ్ళ దూరంలో పల్లెటూరుందని, అక్కడ 2-3 టీ దుకాణాలు ఉన్నాయని డ్రైవర్ చెప్పిన కబురు విని కొందరు నడిచి అక్కడికి వెళ్ళడానికి తయారయ్యారు. ఆడవాళ్లు కొందరు బయలుదేరడం చూసి వాణి తన బ్యాగ్ పుచ్చుకొని వాళ్లతో నడవడం ఆరంభించింది. మాటల్లో తను వెళ్ళవలసిన ఊరు అక్కడికి 5 మైళ్ళు మాత్రం ఉందని తెలుసుకుంది. పోని 5 మైళ్ళే గనక ఏదన్నా బండి దొరికితే వెళ్ళిపోవచ్చు అనుకుంది. కబుర్లు చెప్పుకుంటూ 10 నిమిషాల్లో ఆ పల్లె చేరారు అందరూ. రోడ్డు మీదకి 2 పాక టీ దుకాణాలు, ఒక సోడా కిల్లీ షాప్ వగేరా ఉన్నాయి. అంతా కలిసి హోటల్ మీద పడి తలా కప్పు టీ తాగారు. వాణి ఏదన్నా బండి కనిపిస్తుందోనేమోనని అటూ ఇటూ చూసింది. కనుచూపు మేర ఎక్కడా బండిలాంటిదేమీ లేదు. ఇదిగో అబ్బాయ్, ఇక్కడేం బండి దొరకదా? హోటల్ వాడిని అడిగింది. ఆ కుర్రాడు అదోలా చూసి తలాడించాడు. ఇక్కడేం దొరుకుతాయి, రెండెడ్ల బండు సంతానికుంటాయి అన్నాడు. పోనీ అవన్నా ఎక్కడుంటాయి, ఎవరినైనా అడిగితే దింపరా అని ఆశ వాణికి. అయ్యి ఊర్లో ఉంటాయి, అదుగో అక్కడ లైట్ ఎలుగు లేదు, అలా ఎల్లండి అని ఓ సందు చూపాడు. దూరంగా ఓ పెట్రోమాక్స్ లైట్ వెలుగు కనపడుతోంది. అక్కడ రామాలయం కాడ హరికథ చెప్తుంటారు, అక్కడికెళ్ళి ఓర్నన్న అడిగితే దొరకొచ్చు అన్నాడా కుర్రాడు. వాణి ఒక్క క్షణం ఆలోచించి వెళ్ళడానికే నిశ్చయించుకుంది. ఒక ఫర్లాంగు నడిచేసరికి లైట్ వెలుగు, చుట్టూ మనుషుల గోల, హరికథ మాటలు వినపడ్డాయి. మరో 4 అడుగులు నడిచి రామాలయం దగ్గరికి చేరింది వాణి. చిన్న రామాలయం మండపంలో పెట్రోమాక్స్ లైట్ వేలాడదీశారు. హరికథ చెప్తున్నాడు హరిదాసు. పిల్ల పెద్ద ఆడ మగ ఇంచుమించు ఊర్లో అంతా అక్కడే చేరినట్టున్నారు. వాణి చుట్టూ చూసింది. అంతా హరికథలో మునిగి ఉన్నారు. ఎవర్ని ఏమడగడమో తెలియలేదు. అంతలో కాస్త దూరంగా విప్పేసి వాల్చి ఉన్న రెండెడ్ల బండి కనిపించింది వాణికి. ప్రాణం లేచి వచ్చినట్టు చకచకా అటు నడిచింది. బండి మీద బండివాడు కాబోలు శాలువా కప్పుకొని మఫ్లర్ కట్టుకొని ముడుచుకుని కూర్చొని హరికథ వింటున్నాడు. ఏయ్, ఈ బండి నీదేనా అంది వాణి. వెనక నుండి వచ్చిన వాణిని అతను చూడలేదు. ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు ఆశ్చర్యంగా. వాణిని వింతగా చూస్తూ తలాడించాడు. కొంచెం ఈ బండి కడతావా పక్క ఊరికి? 5 మైళ్ళట, డబ్బిస్తాలే, తోవలో బస్ పాడైపోయింది, ఎప్పటికి బాగవుతుందో తెలీదు. నేను వెళ్ళేసరికి చాలా ఆలస్యం అయిపోయేట్టుంది, కాస్త బండి కట్టి దింపి పెడతావా? వాణి ఆరాటంగా తన గోడు వినిపించింది. అర్థిస్తున్నట్టుగా చూసింది. అతను వాణిని ఎగాదిగా చూసి, ఎక్కడికెళ్ళాలక్కడా అన్నాడు. అడ్రస్ ఉందిలే నా దగ్గర, రాజారావు గారింటికంటే ఎవరన్నా చెప్తారట. ఏం కడదావా ఆశగా అడిగింది. అతను మరింత ఆశ్చర్యంగా చూస్తూ, ఒక్కరేనా అన్నాడు. ఊ, ఒక్కతినే. అతను వాణిని మరోసారి చూసి ఏదో ఆలోచించి తలాడించి లేచాడు. ఎద్దుల్ని తెస్తాను, ఇక్కడే ఉండండి అంటూ వెళ్ళాడు. కూర్చున్నప్పుడు శాల్వా కప్పుకొని చీకట్లో ఉండడం చేత వాణి అతన్ని సరిగ్గా గుర్తించలేకపోయింది. కాని అతను లైట్ వెలుగులోంచి వెళ్తుంటే చూసి ఆశ్చర్యపడింది. అతను కట్టుకున్న పంచ, చెప్పులు చూసి ఆశ్చర్యపడింది. బండివాడా అనుకుంది. తానేమో ముందు వెనక ఆలోచించకుండా మన్నించకుండా మాట్లాడింది. అతని మాట, అతని తీరు చూస్తే బండివాడిలా లేడే, ఏమనుకుంటాడో నొచ్చుకుంది వాణి. రండమ్మాయి గారు, ఎక్కండి బండి అన్నాడు బండివాడు. వాణి ఉలిక్కిపడి ఆలోచనలోంచి వాస్తవంలోకి వచ్చింది. బండిలో గడ్డి మీద జంబుకానా పరిచి చేత్తో సరిచూస్తూ, ఎక్కండి అమ్మాయి గారు అన్నాడు. వాణి బండి ఎక్కగానే చక్రం మీద నుంచి చంగున తొట్లోకి ఎగిరి కూర్చున్నాడతను. అతన్ని మరోసారి దగ్గర నుంచి చూసిన వాణికి అతను మామూలు బండివాడు కాదన్నది స్పష్టపడింది. మీరు రాజారావు గారి బంధువులేటండి? ఎప్పుడూ ఇదివరకు రాలేదేమిటిక్కడికి? ఏ ఊరు నుంచి వస్తున్నారండి? బండి నడుపుతూ ఆరాలు మొదలుపెట్టాడు. వాణి ఊరు పేరు చెప్పగానే ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి, మీరేనేమిటి రాజారావు గారి పెళ్లి కూతురు గారు అన్నాడు. వాణి ఆశ్చర్యపోయింది. రాజారావు గారు నీకు తెలిసేమిటి? తెలియకపోవడం ఏమిటండి ఆరి పొలాల్ని నేనే కౌలుకి పుచ్చుకున్నానండి. ఆర్ని తెలియకపోవడం ఏమిటి? ఈ చుట్టుపక్కల వారి పేరు తెలియని వారు లేరండి. అప్పుడే పెళ్లి కబురు కూడా తెలిసిపోయిందన్నమాట అనుకుంది వాణి. అయితే అమ్మాయి గారు, ఇదేంటండి ఇలా పెళ్లి కాకుండానే అత్తారింటికి బయలుదేరారు? ఏమిటి అనవసర ప్రశ్నలు అని అనుకోకుండా ఉండలేకపోయింది వాణి. వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగాలేదు కదా అందుకు. అది సరేగాని నీ పేరేమిటి అడగనే లేదు. అసలు ఈ బండి నీదేనా? చూస్తే నువ్వు బండివాళ్లాగా లేవే. ఇందాకటి నుంచి అడగాలనుకుంటున్న ప్రశ్నలు ఇంకా అడగకుండా ఉండలేకపోయింది వాణి. నా పేరు కిషోర్ అండి. అబ్బో, మంచి పేరే పెట్టుకున్నావే వాణి నవ్వుతూ అంది. నేను మామూలు బండివాణ్ణి అనుకుంటున్నారేమిటి? ఏదో అడిగారు కదా, ఆడపిల్ల కదా, అసలే రాత్రి అని సర్లే అన్నానండి. నేనేం అల్లాటప్పాగాననుకున్నారేమిటి? నేనేం చదువురాని మామూలు బండివాణ్ణి కాదమ్మాయి గోరు గర్వంగా అన్నాడు. మాకు పొలాలు పాడిగట్రా ఉందండి. అలాగా, ఏం చదివావ్? మెట్రిక్ చదివానండి. అంతేనేమిటండి, పుస్తకాలన్నీ చదివేస్తానండి. మరి మీ ఊర్లో పుస్తకాలు దొరుకుతాయేమిటి? దొరక్కపోతేనా పట్నం వెళ్ళి తెచ్చుకోలేనటండి. లేదంటే ఏ బస్సు వాళ్ళకి తెమ్మన్నా తెస్తారండి. కొన్ని పోస్ట్లో తెప్పిస్తానండి. పుస్తకాలకే 50 రూపాయలు అవుతుంది.
అయితే మీరు నాకంటే నయమే, పల్లెటూర్లలో ఉన్న పుస్తకాలు చదువుతున్నారు. అదేంటండోయ్ హఠాత్తుగా మీరు అనేస్తున్నారు, ఇందాకటి నుంచి లేనిది. వాణి జవాబు చెప్పడానికి కాస్త తడబడి, మీరేదో మామూలు వాళ్ళనుకొని అనేశాను. అసలు ముందు మిమ్మల్ని చూసినప్పుడే అనిపించింది. ఏమనిపించింది? కొంటెగా అడిగాడు కిషోర్. ఏమనిపించింది? అట్టే రంగు లేకపోయినా ఎత్తుగా, దృఢంగా, ఆశ్చర్యంగా, నీటుగా చెంపలు పెంచి ఈ కాలంలా పూర్తిగా కాకపోయినా జుట్టు కాస్త పొడవుగానే ఉంది. చేతులు దృఢంగా ఉన్న మొరటుగా మట్టిలో పనిచేసే చేతుల్లా అసహ్యంగా లేవు. తలుక్కుమనే పలువరుస, కట్టుకున్న బట్టలు, చెప్పులు ఖరీదైనవి. ఇవన్నీ చూడగానే ఎవరైనా మామూలు పల్లెటూరు రైతు అనుకోరు. అదే వాణి అంది. ఇంకా నయం, పెద్ద ఆఫీసర్ అనుకున్నారు కాదు అన్నాడు నవ్వి. ఎడ్లని హుషారెక్కిస్తూ పరిగెత్తిస్తున్నాడు కిషోర్. బండినున్న దీపం వెలుగు తప్ప చుట్టూ గాఢాంధకారం అలుముకుంది. మీరు మంచి పాట పాడండి అమ్మాయి గారు, బాగా పాడతారంట కదా ఉన్నట్టుండి అడిగాడు కిషోర్. నీకెవరు చెప్పారు? ఆశ్చర్యంగా అడిగింది వాణి. బాబుగారింటికాడ చెప్పుకుంటే విన్నాను. మీరు సంగీత పాఠాలు చెప్తారంట కదూ, మంచి పాట పాడండి అమ్మాయి గారు, పాటంటే నాకెంతిష్టమో. ఇప్పుడా ఇలా ఈ బండి కుదుపులో ఏం పాడతాను, మరోసారి ఎప్పుడన్నా పాడతాలే అంది వాణి. పాడండి ప్లీజ్, ఇల్లు చేరే లోపల 2 పాటలన్నా పాడాలి. వాణి ఒక్క క్షణం ఆలోచించి ఆలయమున వినపడునదుగో దేవాలయమున వినపడునదుగో తనకెంతో ఇష్టమైన పాట అందుకుంది. వాణి పాట అందుకోగానే కిషోర్ బండి జోరు తగ్గించి నెమ్మదిగా నడపసాగాడు. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉన్న వాతావరణం మధ్య వాణి స్వేచ్ఛగా గొంతెత్తి పాడసాగింది. ఎద్దుల మెడలో గంటలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా వినిపిస్తుంటే పాట వింటున్న కిషోర్ దేవాలయంలో గంటలు మోగుతున్న అనుభూతిని చవిచూస్తున్నట్టు తనని తాను మరచి తనకు తెలియకుండానే బండాపేశాడు. పాట పూర్తయ్యే వరకు వాణి బండి ఆగినట్టే గమనించలేదు. అదేంటి బండాపారు? పాట పూర్తి చేస్తూ అడిగింది. కిషోర్ ఇంకా తన్మయత్వం నుంచి తేరుకోలేదు. అదేమిటి అలా చూస్తున్నారు, బండి పోనీండి అంది వాణి నవ్వుతూ. అబ్బా, ఏం గొంతు మీది, ఇలాంటి పాట నేనెక్కడా వినలేదు. మీ గొంతులో దివ్యనాదం ఉందండి. ఎంత భాగ్యం చేసుకున్నానీరోజు మీ పాట వినడానికి, జన్మ తరించినట్టుంది. సంతోష పారవశ్యంతో అలా చెప్పుకుపోతున్న కిషోర్ ఉద్రేకాన్నాపుతూ వాణి గలగలా నవ్వింది. పొగడ్త ఆపి బండి బయలుదేరించండి మహాశయ, ఇలా అయితే ఇల్లు చేరినట్టే అంది. కిషోర్ తేరుకొని వాణిని ఆరాధనాపూర్వకంగా చూస్తూ, మీ పాట మరోసారి వినే భాగ్యం నాకు కల్పిస్తానని మాటిస్తే బండి కదుపుతాను. మరోసారి ఎప్పుడన్నా ఓ 2 గంటలు నాకు కావాల్సిన పాటలన్నీ పాడించుకుంటాను. ఓ దానికేం, రాజారావు గారిల్లు మీకు తెలిసిందే కదా, ఎప్పుడన్నా రండి అంది వాణి. కిషోర్ బండి బయలుదేరదీసి జోరుగా నడపసాగాడు. మరొక్క పావుగంటలో ఊర్లోకి ప్రవేశించింది బండి.
రాజారావు ఇల్లుని ఇల్లు అనడం కంటే భవంతి అంటే సరిపోతుంది. రాజారావు తాతగారు పిల్ల జమీందార్. ఆ గ్రామాల చుట్టుపక్కల భూములన్నీ వారివే. వారి హయాంలో ఆ భవంతి కట్టించి మకుటం లేని మహారాజులా ఆ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ జమీందారీగా ఉండేవారు. ఆ భవంతిలో రెండంతస్తులలో మొత్తం 30 గదులున్నాయి. పెద్ద పెద్ద హాళ్ళు, భోజనాల సావళ్ళు, వంటశాలలు, సామాన్ గదులు, ధాన్యాగారం, గొడ్ల చావుళ్ళు, చుట్టూ 2 ఎకరాల స్థలంలో ప్రహరీ గోడ ఉంది. పై అంతస్తులో కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ఒక్కో గది, మరో పెద్ద హాలు. కింద అంతస్తుతో సంబంధం లేకుండా జమీందారీ స్థాయిలో ఉంటుంది. ఇంటి ముందు బండి ఆగేసరికి 9:30 అయింది. దిగండి అమ్మాయి గారు, వచ్చేశాం, ఇదే రాజారావు గారి ఇల్లు అన్నాడు. ఎలక్ట్రిక్ లైట్ల కాంతిలో వెలుగుతున్న ఆ భవంతిని బెరుకుగా చూసింది వాణి బండి దిగి. ఏమిటలా నిలబడిపోయారు, లోపలికి వెళ్ళండి కిషోర్ అన్నాడు. మీకు చాలా thanks, రాత్రి అనవసరంగా శ్రమ ఇచ్చాను, మీ ధర్మమా అని ఇల్లు చేరాను, నే వెళ్ళేలోగా కనిపిస్తారా అంది వాణి కిషోర్తో కృతజ్ఞతాపూర్వకంగా. ఓఎస్, మీరెళ్లేలోగా మీ పాట వినకుండా వదులుతానా ఏమిటి కిషోర్ చనువుగా అన్నాడు బండి వెనక్కి తిప్పుతూ. వాణి బ్యాగ్ పట్టుకొని గేటు తీసి లోపలికి అడుగుపెట్టింది. ముందు పొడుగాటి విశాలమైన వరండా. అంతా లోపలున్నట్టున్నారు, ఎవరూ కనపడలేదు. ఎదురుగా ఉన్న నగిషీలు లతలు చెక్కిన పెద్ద తలుపున్న ద్వారబంధం దగ్గర నిలబడి తలుపు తట్టింది వాణి. కాసేపటికి ఎవరో వచ్చి తలుపు తెరిచి వాణిని ఆశ్చర్యంగా చూశారు. పెద్దమ్మగారున్నారా? వాణి తడబడుతూ అడిగింది. ఉన్నారు, మీరెవరు? వాణి తన పరిచయం చెప్పుకుంది. మీరా? మీకోసం బస్టాండ్కి వెళ్ళాను, బస్ రాలేదన్నారు. పెద్దమ్మగారు మీరేమయ్యారోనని గాబరా పడుతున్నారు. రండి రండి సంభ్రమాశ్చర్యాలతో పాటు మర్యాద కనబరిచి లోపలికి ఆహ్వానించాడు బంట్రోతు. వాణి ఎవరో తెలియగానే ఎక్కడలేని భక్తి గౌరవం కనబరిచి వెంటబెట్టుకొని మేడ మీదకి తీసుకెళ్లాడు. మేడ మీద మరో పెద్ద హాల్ దాటిన తరువాత విశాలమైన వరండా మీద ఉన్న ఒక గదిలోకి తీసుకెళ్లాడు. అమ్మగారు, అమ్మాయి గారు వచ్చారు అన్నాడు. పెద్ద పాతకాలపు పందిరి మంచంలో పచ్చగా వడిలిపోయిన తమలపాకులా ఉన్న వృద్ధురాలు కాబోయే అత్తగారు అని ఎవరూ చెప్పకుండానే పోల్చింది వాణి. చటుక్కున చేతులు జోడించి నమస్కరించింది. అనసూయమ్మ వాణిని ఆదరపూర్వకంగా, రా అమ్మా రా, ఏం ఇంత ఆలస్యమైంది, ఇంకా ఈ రోజుకి రావనుకున్నాను, రా ఇలా కూర్చో, మంచం పక్కన కుర్చీ చూపుతూ ఆదరంగా ఆహ్వానించింది. తోవలో బస్ పాడైందండి, బండిలో వచ్చాను, అందుకే ఇంత ఆలస్యమైంది వాణి అనుకువగా అంది కుర్చీలో కూర్చొని. అలాగా, పోనీలే, బండన్నా దొరికింది, లేకపోతే నానా అవస్థ పడేదానివి, ఏదో క్షేమంగా చేరావ్ అంతే చాలు. సీతమ్మ, అమ్మాయి గారిని తీసుకెళ్లి గది చూపించు, స్నానానికన్నీ ఏర్పాటు చేయి. వెళ్ళమ్మా, నీ పేరు వాణి కదూ, తర్వాత మాట్లాడదాం, ముందు స్నానం చేసి భోంచే, మొహమాట పడకు.
సీతమ్మ వెంట వాణి తన గదిలోకి వెళ్ళింది. పక్కనే స్నానాల గది ఉందమ్మగారు, మీకేం కావాల్సినా నన్ను పిలవండి, పెద్దమ్మగారి గదిలోనే ఉంటాను, స్నానం చేసిరాండి, భోంచేద్దురుగాని అంది సీతమ్మ. వాణి తల ఊపింది. ఇల్లు పురాతన ఫక్కీలో ఉన్న ఆధునిక సదుపాయాలన్నీ ఉన్నాయి. రాజారావు తన హయాం రాగానే ఇంటికి కరెంటు పెట్టించి ఫ్యాన్లవి పెట్టించాడు. పడక గదులకి అటాచ్ బాత్రూమ్ అవి ఏర్పాటు చేశాడు. వాణి గదిలో నిలువెత్తు గాజు కిటికీలు, కిటికీల నుంచి వేలాడే పరదాలు, చక్కని మంచం మీద ఫోమ్ పరుపు, ఓ పక్కగా డ్రెస్సింగ్ టేబుల్, గోద్రేజ్ బీరువా, వార్డ్రోబ్ అన్నిటినీ వింతగా చూసింది. బ్యాగ్ తెరిచి చీరా తువాలు తీసుకుంటుంటే ఆ ఇంటికి, ఆ ఇంట్లో వస్తువుల ముందు తను తన చీర వెలవెలబోతున్నట్టు అనిపించి సిగ్గనిపించింది. ఆ ఇల్లు, ఇంట్లో వస్తువులు మరో నెల రోజుల్లో తన సొంతం అనుకుంటుంటే ఆనందమో, గర్వమో, భయమో ఏదో తనకే తెలియని భావానికి లోనయింది. బాత్రూం తలుపు తెరిచింది. చల్లని నీళ్లు శరీరం మీద పడగానే కాస్త గుండె అదురు తగ్గింది. ప్రయాణ బడలిక తగ్గి సేద తీరినట్టు అనిపించింది. తెల్లచీర కట్టుకొని పౌడర్ అద్దుకొని బొట్టు పెట్టుకుంటుంటే సీతమ్మ లోపలికి వచ్చింది. అయిందా అమ్మా, పదండి భోంచేద్దురుగాని, చాలా రాత్రయింది అంది. భోజన హాల్ 25-30 మందికి సరిపోయేటంత పెద్ద హాల్, 12 మంది కూర్చోడానికి వీలుగా పెద్ద టేబుల్, పాతకాలపు నగిషీలు చెక్కిన కుర్చీలు, ఓ పక్క ఫ్రిడ్జ్. పంతులు బాబు చిన్నమ్మగారికి వడ్డించు అంటూ వంటాయనకి చెప్పి ఓ కుర్చీ లాగి కూర్చోండమ్మా అంది సీతమ్మ. వంటతను వాణిని ఓసారి కుతూహలంగా చూసి వడ్డనకి ఉపక్రమించాడు. వెండి పల్లెంలో వేడి అన్నం, పొగలు గక్కుతున్న సాంబార్, ఏవో రెండు కూరలు, పచ్చడి. చూసేసరికి వాణి ఆకలి విజృంభించింది. ఉదయం ఎప్పుడో తిన్న భోజనం మొహమాటాన్ని వెనక్కి నెట్టి తినసాగింది. భోంచేస్తూ సీతమ్మ కుతూహలంగా అడిగిన ప్రశ్నలకు తమ ఇంటి వివరాలు, జవాబులు చెప్పింది. అన్నీ విన్నాక సీతమ్మ వంటాయన మొహాలు చూసుకోవడం వాణి గమనించలేకపోలేదు. పెద్దమ్మగారు భోంచేశారా అంది వాణి మధ్యలో. ఆ, ఎప్పుడో తిన్నారు. రాత్రిలో అట్టే తినరు అమ్మగారు. 2 రొట్టెలు గ్లాసుడు పాలు తాగుతారు. అందులో ఈ రోగం వచ్చాక ఇంకా తగ్గించేశారు సీతమ్మ జవాబిచ్చింది. మరి మరి ఎవరికోసం ఇంత వంట, అయ్యగారు లేరుగా అంది వాణి చటుక్కున. సీతమ్మ అదోలా నవ్వింది. ఎవరుండడమే, మేమంతా ఉన్నాంగా, అయినా మీరొస్తున్నారని అంటూ సర్దుకుంది మాట మార్చి. ఇంతంత వండి పనివాళ్ల కోసం కూడా ఇన్నిన్ని రకాలు వండడం ఇదంతా వారి దర్జా అలవాటు కాబోలు. వాణి ఇంకేమనకుండా లేచి చేయి కడుక్కుంది. వాణి గదిలోకి వెళ్ళేసరికి అనసూయమ్మ నిద్ర ఆపుకోలేని దానిలా ఆవులిస్తూ, భోంచేశావా, మొహమాట పడకుండా తిన్నావా, అలసిపోయావు, వెళ్ళి పడుకో, నాకు నిద్రొస్తుంది, వెళ్ళమ్మా పడుకో, ఈ రాత్రి ఇంకా చేసేదేముంది, నీకు ఏం కావాల్సినా సీతమ్మ ఇక్కడే పడుకుంటుంది, వచ్చి పిలు, తలుపు లోపల వేసుకో అంది పడుకోవడానికి ఉపక్రమిస్తూ అనసూయమ్మ.
వాణి తన గదిలోకి వచ్చింది. తలుపు గడియ వేసుకోబోతూ గదిలో మంచినీళ్ళ కోసం చూసింది. ఎక్కడా కనపడలేదు. సీతమ్మని ఓ గ్లాస్తోనో చెంబుతోనో పెట్టమనాలని మళ్లీ అనసూయమ్మ గదివైపు నడిచింది. గుమ్మం దగ్గరికి రాగానే, కాస్త ఛాయ తక్కువైతేనేం కలగా ఉందమ్మగారు మొహం, నెమ్మదైన అమ్మాయిలాగే కనిపిస్తుంది. ఆ అందం పాడు ఎవరికి కావాలి, ఇద్దరూ అన్యోన్యంగా కాపురం చేసుకుంటే అంతే చాలు. ఈసారైనా వాడి బుద్ధి కుదిరి కుదురుగా ఉంటే చాలు. లేనింటి పిల్ల పద్మావతిలా కాక కాస్త అనుకువగా ఉంటుందేమో. ఇంతకీ నా బంగారం మంచిదైతేగా ఇంకొకరిననడానికి. ఆ లైట్ ఆర్పు, ఎంత బాధపడినా నా చేతిలో ఏముంది? అనసూయమ్మ మరోసారి ఆవిలిస్తూ భారంగా అంది. వాణి గుమ్మం ముందే ఆగిపోయింది ఆ మాటలు విని. అప్రయత్నంగా అడుగు వెనక్కి వేసి చప్పుడు చేయకుండా గబగబా తన గదిలోకి వెళ్ళిపోయింది. అనసూయమ్మ మాటలకు అర్థం బోధపడి పడనట్టు అయ్యింది. ఈసారైనా బుద్ధి కుదురుగా ఉంటే, మన బంగారం మంచిదైతే. ఆవిడ మాటలన్నీ మళ్ళీ గుర్తు తెచ్చుకోగానే వాణి గుండెలు గబగబా కొట్టుకున్నాయి. పక్క మీద నీరసంగా వాలిపోయింది. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.